హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ భోజనం కంప్లీట్ చేశారా? మేమైతే ఇప్పుడే లీలా భాను వాళ్ళకి భోజనం అయితే పెడుతున్నాము. ఈరోజు మా స్పెషల్ కర్రీ వచ్చేసి షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చింత చిగురు డ్రై ఫిష్. చింత చిగురు డ్రై ఫిష్ అయితే ఈరోజు మా కర్రీ అన్నమాట. చూశారు కదా, లీలా భాను వాళ్ళిద్దరికీ కూడా ఈ చింత చిగురు డ్రై ఫిష్ అంటే చాలా ఇష్టం. అందుకోసం అని చెప్పేసి వాళ్ళకి ఏది ఇష్టమో ఆ కర్రీయే చేయాలి కాబట్టి ఈరోజు చింత చిగురు డ్రై ఫిష్ కర్రీ అయితే చేశాను. వాళ్ళ నాన్నగారు అయితే లీలా భాను వాళ్ళిద్దరికీ కూడా చింత చిగురు డ్రై ఫిష్ కర్రీతో అయితే భోజనం అయితే పెడుతున్నారు. మీరందరూ ఈరోజు ఏం స్పెషల్స్ చేసుకున్నారు? నిన్న సండే మేమైతే నాన్ వెజ్ చేయలేదు, ఎందుకంటే ఒక మ్యారేజ్ ఫంక్షన్కి అటెండ్ అవ్వాల్సి వచ్చింది. అందుకే లీలా భాను వాళ్ళిద్దరికీ కూడా మేమైతే పెరుగుచారు, రాత్రి ఇడ్లీతో అయితే టిఫిన్ పెట్టడం జరిగింది. అందుకనే ఇంకా ఈరోజు వచ్చేసరికి చింత చిగురు డ్రై ఫిష్. లీలా భాను వాళ్ళిద్దరికీ కూడా చింత చిగురు డ్రై ఫిష్ అంటే చాలా ఇష్టం. సమ్మర్ సీజన్లో మనకి చింత చిగురు లభిస్తుంది కదా, ఇంకా మిగతా టైంలో అందరూ చెప్తారు చింత చిగురిని స్టోర్ చేసుకోవచ్చు, చిగురు తెచ్చుకుని వేయించి పొడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టి అది మళ్ళీ మనం చేసుకోవచ్చు అంటారు. కానీ అది ఎంతైనా సరే ఆర్టిఫిషియలే కదా. మనకి నేచురల్గా చిగురు వచ్చిన సమయంలో మనం ఇలా ఫ్రెష్గా కర్రీ చేసుకుని ఆ కర్రీ తినే ఉన్న థ్రిల్ అంటే ఆ టేస్ట్ అనేది మనకి అలా స్టోర్ చేసుకున్న దానిలో ఉండదేమోనని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏమిటో ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ రూపంలో అందచేయండి. ఏమన్నా మాట్లాడతావా? లీలా భాను వాళ్ళకైతే భోజనం పెడుతున్నారు. ఈరోజైతే లీలా భాను వాళ్ళిద్దరూ కూడా ఇంట్రెస్ట్గా అయితే ఈ చింత చిగురు డ్రై ఫిష్తో అయితే తింటున్నారు. ఇంకా ఎవరికైనా ఇలా చింత చిగురు డ్రై ఫిష్ కర్రీ చేసుకోవాలి అని అనుకుంటే గనక ఒక్కసారి మన లీలా భాను ఛానల్ షార్ట్లు అయితే ఉంది. కంపల్సరీ అందరూ చింత చిగురు డ్రై ఫిష్ని అయితే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తారు. మా ఏరియాలో మేము వచ్చేసరికి ఈ విధంగా ట్రై చేస్తాము. మీరు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి. మా లీలా భాను ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరింత ముందుకు తీసుకువెళ్ళి మీరందరూ ఆదరిస్తారని కోరుకుంటూ thank you. Bye bye friends.